పెద్దలారా, మిత్రులారా, అసమానతలు ఎక్కువైన తర్వాత ఉపాధి మార్గాలు లేని చోట, వ్యవసాయం, పారిశ్రామిక రంగాలు, వివిధ రంగాలు అభివృద్ధి లేని చోట నిరుద్యోగులు ఉపాధి మార్గాలు లేక వెళుతూ ఉంటారు. సో ఇందులో కొంతమంది దేశాన్ని మారుద్దామని చెప్పేసి కొంతమంది నక్సలిజం వైపు వెళ్తూ ఉంటారు, కొంతమంది టెర్రరిస్ట్ గ్రూప్ల వైపు వెళ్తూ ఉంటారు. సో దేశ ప్రయోజనాల కోసం పనిచేసేటువంటి వర్గాలు కొన్ని ఉంటాయి. ఇందులో దేశాన్ని ఏమైపోయినా ఏం లేదు, మేము బాగుపడాలి, మేము సెల్ఫిష్గా ఉండాలన్నటువంటి వర్గాలు తయారవుతాయి. ఇందులో ప్రధానంగా నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నది టెర్రరిజం, ఉగ్రవాదం. ఈ ఉగ్రవాదం ఏదైతే ఉన్నదో, ఈ ఉగ్రవాదం కూకటి వేళ్లతో మర్రి చెట్టు ఓడలాగా విస్తరిస్తున్నటువంటి దీన్ని కూకటి వేళ్లతో పీకేయవలసినటువంటి అవసరం ఉన్నదనేది ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను సోదరులారా, సోదరీమణులారా. సో ఇక్కడ ఇంకా నేను తెలియజేసుకునేది ఏంటంటే, సో ఈ దేశ ప్రయోజనాల కోసం మనం అంతా కష్టపడాల్సిన అవసరం ఉంది. ఈ దేశ అభివృద్ధి బాటలు మనం వేసుకోవాల్సిన అవసరం అయితే ఉన్నది. ఈ దేశాన్ని మరింత అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా టెర్రరిస్ట్ గ్రూప్స్ తయారు కావడానికి కారణం మనం అనుసరిస్తున్న విధానాలు మనం చూసుకోవాల్సిన అవసరం ఉన్నది అనేది ఇక్కడ నేను తెలియజేస్తూ ఉన్నాను. సో దీనికి ప్రధానంగా మత్తు పదార్థాలు, మత్తు పానీయాలు ఆదరుగా కనపడతా ఉన్నాయి. చాలామంది ప్రభుత్వ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడే వాళ్ళంతా గంజాయి పండిస్తూ ఉన్నారని వింటున్నాం, డ్రగ్స్ సరఫరా చేస్తూ ఉన్నారని వింటున్నాం. వాళ్ళకి డబ్బులు, ఆయుధాలు కొనుగోలు చేయడానికి ఎక్కడి నుంచి డబ్బులు వస్తున్నాయన్నప్పుడు ఇట్లాంటి అక్రమ రవాణా ద్వారా, అక్రమ పద్ధతుల ద్వారా ముందుకు వెళ్తూ ఉన్నారు. ఎథిక్స్ ఉన్నటువంటి ఆర్గనైజేషన్స్ ఇంకా పిల్లలు, మహిళలను అక్రమ రవాణా చేయకుండా ఉంటున్నారు, దాన్ని సంతోషించాలి. కానీ టెర్రరిస్ట్ గ్రూపులకు సంబంధించి మహిళల అక్రమ రవాణాతో సహా, పిల్లల అక్రమ రవాణాతో సహా చేసేసి సమాజాన్ని, దేశాన్ని, ప్రపంచాన్ని భ్రష్టు పట్టిస్తున్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. వీటిని అధిగమించి ముందుకు పోవాల్సిన పరిస్థితులు అయితే ఉన్నాయనేది ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. సోదరులారా, సోదరిమణులారా, ఈ ఉగ్రవాదానికి సంబంధించి కొన్ని దేశాలు ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తూ ఉన్నాయి. అవి ఎదుటోడి మీద కుళ్ళుబోత్తనం కావచ్చు, ఎదుటి దేశం మీద కుళ్ళుబోత్తనం కావచ్చు, కొంతమంది కొన్ని పర్సనల్ ఎజెండాలతో ముందుకెళ్తూ ఉంటారు. మన ఆలోచన విధానం అంట అదొక ఆర్గనైజేషన్, వాళ్ళ వాళ్ళ విధానాలతో నిషేధిత ఆర్గనైజేషన్స్ కాకుండా, యాంటీ సోషల్ ఎలిమెంట్స్ కాకుండా డెమోక్రటిక్గా ముందుకెళ్ళటంలో మంచిది. మీ విధానాలు చెప్పుకొని ప్రజల్లో పనిచేయండి. ప్రపంచవ్యాప్తంగా 200 దేశాలు ఉన్నప్పుడు ఈ ప్రపంచంలో 200 దేశాల్లో సుమారుగా 180 దేశాల పైగా, 180 దేశాలకు పైగా, 185 దేశాలకు పైగా డెమోక్రసీని, ప్రజాస్వామ్యాన్ని కోరుకుంటున్నాయి. అంటే అబ్రహం లింకన్ చెప్తాడు, by the people, for the people and the people అంటాడు. అంటే ప్రజాస్వామ్యానికి నిర్వచనాన్ని మనం మాట్లాడుకునేటప్పుడు ప్రజలు తమ కొరకు తాము ఏర్పరచుకొని తాము నడుపుకునేదే ప్రజాస్వామ్యం అంటాడు. ఆ విధంగా ప్రజాస్వామ్యం వెళుతున్నటువంటి నేపథ్యాన్ని మనం చూసినప్పుడు ఈ దేశ ప్రయోజనాలు, ఈ ప్రపంచ ప్రయోజనాలు, ముఖ్యంగా ఆ స్థానిక ప్రయోజనాలు ఇందులో నిబిడీకృతం ఉంటాయి అనేది తెలియజేసుకుంటా ఉన్నాం. సో ఎక్కడైతే ఆ దేశంలో పరిపాలన సరిగ్గా లేకపోవటం, అధిక ధరలు, ద్రవ్యోల్బణం, అణిచివేతలు, పేదరికం ఇవన్నీ మిన్నుముట్టినప్పుడు నిరాశ నిస్పృహలో పోయినటువంటి వాళ్ళు సో తమను తాము చంపేసుకొని ఆత్మహత్యలు చేసుకున్నటువంటి మనం చూసాం. కొంతమంది తిరుగుబాటుదారులు మనం చూసాం. కానీ వీటన్నిటితో ఏం సంబంధం లేకుండా వాళ్ళ ఆ సిద్ధాంతం అమల్లోకి వస్తుందా రాదా, నిజంగా ఆ సిద్ధాంతం అమలు చేసేదే కాదనేటువంటి పద్ధతిలో కాకుండా కొన్ని తీవ్రవాద సంస్థలు, టెర్రరిస్ట్ గ్రూప్స్ ఆ పద్ధతుల్లో ప్రపంచాన్ని జయించాలని కొన్ని తీవ్రవాద సంస్థలు బయలుదేరాయి. సో అవి గొడ్డలి పెట్టుగా సమాజానికి, ప్రపంచానికి పెద్ద గొడ్డలి పెట్టుగా తయారైనటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. సో ఇదేంత దేశానికి, ప్రపంచానికి మంచిది కాదు. సో వాళ్ళు కాలగర్భంలో కలిసిపోయేవాళ్ళే, కుక్కమెత్తి పిందులాగా పుట్టారు, పోతారు. కానీ ఆ సిద్ధాంతం అనేది దేశ ప్రయోజనాలకి ఉండేది ఉండాలి తప్పితే ప్రపంచం అంతా ఇదే కావాలంటే నువ్వురా, ప్రపంచం అంతా నీలాగానే ఉండాలంటే నీ చేతికున్న 5 ఏళ్ళు ఒక తీరుగు లేవు. ప్రపంచం అంతా నీ సిద్ధాంతాన్ని నమ్మటం ఏంది? కొన్ని హిందూ మతాన్ని నమ్ముతున్నాయి, కొన్ని ముస్లిం మతాన్ని నమ్ముతున్నాయి, కొన్ని క్రిస్టియన్ మతాన్ని నమ్ముతున్నాయి, కొన్ని బౌద్ధ మతాన్ని నమ్ముతున్నారు ప్రజలు, ఇంకొంతమంది జైన మతాన్ని, కొంతమంది సిక్కు మతాన్ని, ఎవరికి నచ్చినటువంటి మతాన్ని వాళ్ళు నమ్ముతూ ఉన్నారు. మీరెవరు రాబాయ్ ఇదే నమ్మాలి, ఇదే ఆచరించాలంటానికి క్యాంపెయిన్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కుల ప్రకారం. ఆ విధంగా ప్రజల్ని కన్విన్స్ చేసి మార్చుకోవడంలో ఇది లేదు తప్పితే ఈ దౌర్జన్యకాండ, దమనకాండ పేరుతోని మీరు సాధించేదేం లేదు. అది సాధించినా కూడా చరిత్ర అంతా కూడా మనం చూసినప్పుడు కృషేళ్ళు జరిగినాయి. 350 సంవత్సరాలు కృషేళ్ళు జరిగితే మగవాళ్లే లేకుండా పోయినటువంటి పరిస్థితిని మనం చూసాం. సో అప్పుడు అలా తర్వాత ఆ జీవన స్థితిగతులు పునర్నిర్మాణం కోసం ఆయా జాతులు తీసుకున్న నిర్ణయాల్ని మనం చరిత్ర పుస్తకాల్లో చదువుకున్నాం. మీరు కూడా అవకాశం ఉంటే చదువుకోండి. సో ఆ విధంగా ఉన్నాం. సో చరిత్ర అంతా గుణపాఠాలు ఏం చెప్తా ఉందంటే, సో ప్రజాస్వామ్యాన్ని ప్రజలు ప్రపంచవ్యాప్తంగా కోరుకుంటున్నారు. సో ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం తప్పితే టెర్రరిస్ట్ గ్రూపులలోకి, తీవ్రవాద సంస్థలలోకి పోయి సాధించేదేం లేదని అనేక చరిత్రలు చెప్తా ఉన్నాయి, చరిత్ర చెప్తా ఉంది, గుణపాఠాలు చెప్తా ఉన్నాయి. సో అందుకోసం నిజంగా ఈ దేశ ప్రజల పట్ల, లేకపోతే మీరు పనిచేసే మీరున్న ప్రాంతాల ప్రజల పట్ల ప్రేమ ఉంటే ఏదైనా ఒక సంస్థ పెట్టుకోండి, ఏదైనా ఒక రాజకీయ పార్టీలో చేరండి, లేదా ఒక ఇండిపెండెంట్ ఆర్గనైజ్ చేయండి, ఏదైనా ఒక కొంతమంది మేధావులతో ఒక ఫోరం ఏర్పాటు చేసుకొని ఈ దేశ ప్రయోజనాల కోసం దెబ్బలాడండి, ఖచ్చితంగా జైలుకు పోండి. ఆ విధంగా దెబ్బలాడి సాధ్యమైన పరిష్కారం చేసుకునే ముందుకు పోవాలి తప్పితే అవ్వచ్చు అవ్వచ్చు ఒక జీవితకాలంలో కొన్ని కోట్ల సమస్యల పరిష్కారం చేయొచ్చు, జీవితకాలంలో ఒక సమస్య కూడా పరిష్కారం చేసుకోలేకపోవచ్చు. కానీ స్వామి వివేకానంద అన్నట్టుగా మానవ ప్రయత్నం మనం చేసుకుంటూ పోవాల్సిన అవసరం ఉన్నది. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఉన్నదనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సో సోదరులారా, సోదరీమణులారా, ఈ గ్రూప్స్ ముఖ్యంగా ఒరిస్సా, ఒడిశా, ఆంధ్రప్రదేశ్ మన్య ప్రాంతాల్లో, జార్ఖండ్, బీహార్, ఉత్తరాఖండ్, డెహ్రాడూన్ వంటి ప్రాంతాల్లో గంజాయి పండిస్తూ ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. వీళ్ళంతా ఎవరనేది మీకు ఇప్పుడు దాకా చెప్పాను. వాళ్ళ గురించే డబ్బుల కోసం, ఆయుధాల కోసం వీళ్ళు ఇదంతా చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ అసాంఘిక కార్యకలాపాలు, దాంతో పాటుగా మత్తుకు అలవాటైనట్టు యువత అనేక అఘాయిత్యాలకు పాల్పడుతూ ఉంటుంది. ఇదే చైనా, పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్, మయన్మార్, భూటాన్ వంటి దేశాల ద్వారా అనేక విధాలైన అనేక రకాలైన మత్తు పదార్థాలు, హెరాయిన్, గంజాయి, నల్లమందు వంటి అక్రమ రవాణా జరుగుతూ ఉంది. వీటిని ఇది ఘన, ద్రవ, పౌడర్ రూపాల్లో కూడా ఇది వాళ్ళ వాళ్ళ ఏజెంట్ల ద్వారా సరఫరా చేస్తూ ఉన్నారు. సో ఇది ఐఎస్ఐ వంటి సంస్థల సహకారం పుష్కలంగా ఉంటుంది. అంటే వాళ్ళకి నిధులు కావాల్సి కాబట్టి ఈ నార్కోటిక్స్ వ్యాపారం ద్వారా లభించే ఆదాయంతో పలు చాలా ఉగ్రవాద సంస్థలు బతుకుతున్నట్టుగా మనకు అర్థమవుతా ఉంది. సో దీని యొక్క అంతిమ లక్ష్యం ఆ దేశంలో ఉండే యువతని మత్తు వైపు, మత్తు పదార్థాల వైపు ఉండి మగ్గగొట్టి ఆ దేశాన్ని ఆక్యుపై చేసి ఆ విధంగా ముందుకు పోదాం అనుకునేటువంటి ఒక క్రిమినల్ ఐడియా తప్పితే మరొకటి కాదు అని చెప్తున్నాను. నిరుద్యోగంతో బాధపడుతున్న యువత మత్తు పదార్థాలకి, మత్తు పానీయాలకి బానిసలు అవుతా ఉన్నారు. నార్కోటిక్ టెర్రరిజం వైపు అట్రాక్ట్ అవుతా ఉన్నారు, అటు ప్రయాణం చేస్తూ ఉన్నారు. సరిహద్దు రాష్ట్రాల్లో ఏదో రూపంలో భారతదేశం ఉగ్రవాద దాడులు జరుగుతూ ఉన్నాయి. దీనికి తోడు ప్రజాప్రతినిధులు ప్రసంగాలు కొన్ని వర్గాల్లో మైనారిటీలను ఆందోళన కలిగిస్తూ ఉన్నాయి. విద్వేష ప్రసంగాలు కూడా దేశంలో ఉన్నటువంటి ప్రజల్ని అశాంతికి గురి చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తాను. ముఖ్యంగా సరిహద్దు రాష్ట్రాలకు సంబంధించి ఇది మరీ కష్టంగా ఉన్నది. ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెంచాల్సినటువంటి బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైపు ఉన్నది. ఆ విధంగా ముందుకు పోవాలి. భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి వాటికి సంబంధించి కుల వృత్తులు కాలగర్భంలో కలిసిపోతూ ఉన్నాయి. వీళ్ళని ఉపాధి మార్గాన్ని స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్తో వాళ్ళని ముందుకు తీసుకురావాలి. స్వయం ఉపాధి లోన్లు ఇచ్చి వాళ్ళని డెవలప్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. సో ఈ దేశ ప్రజలందరికీ సంబంధించి వాళ్ళు క్రిస్టియన్ మైనారిటీలు, హిందూ మైనారిటీలు, అది క్రిస్టియన్ హిందువులంతా మేజర్ కదా, క్రిస్టియన్ మైనారిటీలు, ముస్లిం మైనారిటీలు, బౌద్ధ, జైన, సిక్ మైనారిటీలు ఎవరైనా కానివ్వండి, వాళ్ళకి భరోసా కల్పించి ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకు సంబంధించి ఉద్యోగం పట్ల, ఉపాధి పట్ల, స్వయముపాధి లోన్ల పట్ల వాళ్ళకి అవగాహన కలిగించి టెర్రరిస్ట్ గ్రూపుల వైపు, ఇతర విప్లవకర సంస్థల వైపు వెళ్లకుండా జాగ్రత్తలు తీసుకొచ్చి ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా ముందుకు పోవడం ద్వారా ఆ విధంగా దేశ అభివృద్ధికి బాటలు పడతాయి. ఎప్పుడు కొట్లాడుకునే కుటుంబం కోర్టుల చుట్టూ, పోలీస్ స్టేషన్ చుట్టూ డబ్బులు ఖర్చు చేస్తే అప్పులు పాలవుతుంది తప్ప అభివృద్ధి కాదు. ఇది ఒక కుటుంబానికి, ఒక వ్యక్తికి సంబంధించిందే కావచ్చు, దేశానికి కూడా ఇది వర్తిస్తూ ఉంటుంది, లేకపోతే ఆ రాష్ట్రానికి కూడా ఇది వర్తిస్తూ ఉంటుంది. ఎప్పుడు గొడవలు, కొట్లాటలకు సంబంధించి ఉన్నటువంటి వాళ్ళు ఎప్పుడు ఆ గొడవలు, కేసులలోనే ఉంటారు. దేశాభివృద్ధికి సంబంధించి ప్రణాళికలు తయారు చేయలేరు, వాటిని అమలు చేయలేరు. ఆ విధంగా ముందుకు పోయే అవకాశం లేదు. కాబట్టి వాటినన్నింటినీ మనం దృష్టిలో పెట్టుకుని ముందుకు పోవాలి. ఉగ్రవాద కార్యకలాపాలకి అవకాశం ఉన్న వాటిని తుడిచిపెట్టేసి ఉద్యోగ ఉపాధి అవకాశాలు, దేశ సంపద సృష్టిస్తూ ఉన్నారు ప్రజలు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అంటున్నారు కదా, దేశ సంపద మనం టాప్ 5 ఎకానమీలో ఉన్నాం. టాప్ 5 ఎకానమీలో ఉన్నటువంటి మనం నేపథ్యంలో, అంటే టాప్ 5 ఎకానమీ అంటే $3.94 ట్రిలియన్ ఎకానమీ ఉన్నది ఇండియన్ ఎకానమీ. అంటే ప్రపంచంలో 200 దేశాలకు సంబంధించి, అంటే 2047 నాటికి మనం టాప్ 3 ఎకానమీస్లోకి వస్తామని చెప్తా ఉన్నాడు సాక్షాత్తు భారత ప్రధానమంత్రి. అంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చెప్పిన మాటలు అంటే చాలా స్పష్టంగా వాస్తవాలు అయి ఉంటాయి. ఎందుకంటే దేశ ప్రధాని అబద్ధాలు ఆడలు కాబట్టి. సో అందుకోసం మనం టాప్ 5 ఆర్థిక వ్యవస్థలోకి వెళ్ళినప్పుడు ఈ దేశంలో ఉన్నటువంటి పెట్టుబడిదారులు, ధనికుల ఆదాయాలు పెరగడంతో పాటుగా ఈ దేశంలో ఉన్నటువంటి సకల జనాల అభివృద్ధి, సకల జనుల జీవితాల్లో వెలుగులు నిండటమే నిజమైన అభివృద్ధి. అది బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు, అగ్రవర్ణాలు ఉన్న పేదలతో సహా ఈ దేశ సంపద సృష్టినంతా పంపిణీ చేయడం ద్వారా ఇది అమలు జరుగుతుంది. ఆ విధంగా టెర్రరిస్టులకి, తీవ్రవాదులకి, తీవ్రవాద సంస్థలకి బుద్ధి చెప్పిన వాళ్ళతో ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. సో ఆ విధంగా ప్రపంచంతో పోటీ పడే అవకాశం ఉంది. వీటన్నిటితో పాటు మనం స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి 78 ఏళ్ల పాటు కష్టపడతా ఉంటే ఒక్క దెబ్బ కరోనా వచ్చి అప్పటిదాకా మనం 40 కోట్ల మంది పేదలుంటే ఇంకొక 23 కోట్ల మంది పేదరికం నెట్టేసింది. నిన్న మొన్నటి దాకా మా మిత్రులు ఆ కరోనా టైంలో బయటికి వెళ్లకుండా ఉండటం వల్ల అప్పులు చేసి అప్పులు తీర్చుకుంటేనే సరిపోయింది. ఇప్పుడే కొద్దిగా కుదుటపడతా ఉన్నారు. ఇప్పుడే మళ్ళీ సేవింగ్ డిపాజిట్స్, చిట్టీలు కట్టుకునే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. సో ఇది నేను నా ఫ్రెండ్స్కి సంబంధించింది కాదు, ఇది జిల్లాకి, రాష్ట్రానికి, దేశానికి, ప్రపంచానికి వర్తిస్తుందని తెలియజేస్తున్నాను. సో అందుకోసం ఉపాధి మార్గాలు, ఉద్యోగ మార్గాలు చేసుకుంటూ ముందుకెళ్ళాలి. ప్రకృతి నుంచి, పర్యావరణం నుంచి, ఇతర వ్యవస్థల నుంచి, కరోనా లాంటి లేకపోతే భూకంపాల నుంచి, అతివృష్టి నుంచి, అనావృష్టి నుంచి ఎప్పుడు ప్రజలకి ఎప్పుడు ప్రశాంతత ఉండదు, ఛాలెంజింగ్గా ఉంటుంది. వాటికి తోడు ఇవి కూడా నిరుద్యోగం, పేదరికం, నిరక్షరాస్యత, త్రాగునీరు, సాగునీటి సమస్యలు ఇలాంటివి ఉన్నప్పుడు ప్రజలు మరింత కుంగి కృషించిపోయి ఈ ఉగ్రవాదం వైపు, తీవ్రవాద సంస్థల వైపు మొగ్గు చూపే అవకాశం ఉంటుంది. సో విరక్తి నుంచి తిరుగుబాటు మొదలవుతుంది. సో ఆ వైపుగా వెళ్లకుండా ప్రజల్ని నిర్మాణాత్మకంగా నిర్మించుకోవడం ద్వారా ఈ దేశ అభివృద్ధిలో వాళ్ళు భాగస్వాములు అవుతారు. ప్రపంచ దేశాల ముందు తల ఎత్తుకొని జీవించేలాగా ఆ విధంగా కష్టపడతారు. ఇప్పటికే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అన్నట్టుగా ఇప్పుడు భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో టాప్ 5 ఎకానమీలకు తీసుకొచ్చినట్టుగా మనకు వాళ్ళు చెప్తా ఉన్నారు. అదేవిధంగా ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ, పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి అని తెలియజేస్తూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. Thank you, thank you and all.